క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనము ప్రారంభంలో చూసినట్లయితే, నీవు నా ఆజ్ఞలను అనుసరించి నడిచినట్లయితే ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి ప్రాప్తించును అనేటటువంటి మాటతో ప్రారంభించబడినట్లుగా చూస్తాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని ధ్యానము చేసుకున్నట్లయితే, నీవు పొలములో పట్టణములో దీవించబడదువు, నీవు పొలములో దీవించబడదువు అని దేవుడు ఆశీర్వాదమును అక్కడ ముందుంచినట్లుగా చూస్తాం. ఇస్సాకు తన ప్రయాణంలో గెరారులో ఆయన నివసించడానికి ఆయన వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు అబీమెలెకు మరి ఆయన భార్య అయినటువంటి రిబ్కాను చూడడము, ఆమెను తీసుకొని వెళ్ళడము, మరి ఇస్సాకు తన చెల్లెగా మరి చెప్పడము, ఆ తర్వాత దేవుని చేత హెచ్చరించబడినటువంటి అబీమెలెకు మరలా రిబ్కాను ఆ ఇస్సాకు యొద్ద వదిలిపెట్టడము మనకందరికీ తెలిసినటువంటిదే. అయితే ఇస్సాకు ఆ ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, ఇస్సాకు దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుష్యుడు బహు గొప్పవాడాయెను అనేటటువంటి మాట మనకు కనబడుతుంది. కాబట్టి ఆ దేవుడు ఆ ఆ దేశములో తాను వేసినటువంటి పంట విషయములలో దేవుడు ఇస్సాకును బహుగా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తాము. కాబట్టి దేవుడు వాగ్దానము చేసిన విధంగా ఇస్సాకు యొక్క తన పంటలన్నింటినీ దేవుడు ఆశీర్వదించాడు. అంతేగాక దేవుడు యోసేపును ఐగుప్తు దేశమందు బహుగా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తాం. యోసేపు విషయము మనందరికీ తెలిసినటువంటిదే. యోసేపును దేవుడు ఆ మరి ఉన్నతమైనటువంటి అధికారిగా మరి ఐగుప్తులో ఆయన నిలువబెట్టినప్పుడు యోసేపును బట్టి ఐగుప్తును దేవుడు ఆశీర్వదించెను అనేటటువంటి ఒక గొప్ప విషయము మరి ఇక్కడ మనకు జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో చూసినట్లయితే, అతడు తన ఇంటి వారి మీదను కలిగిన దాని మీద అంతటి మీదను ఆయన అతనిని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటినంతటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను అనేటటువంటిది మరి ఇక్కడ చెప్తున్నటువంటి మాట. కాబట్టి దేవుడు తన ప్రజలను, తన యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతుడు ఏ స్థలములో అయితే నివసిస్తాడో ఆ స్థలమును కూడా నేను ఆశీర్వదిస్తాను అనేయడానికి ఉదాహరణగా ఐగుప్తు పట్టణమును, ఐగుప్తు దేశమును దేవుడు ఆశీర్వదించాడు. వారి పొలములను, వారి కలిగిన సమస్తమును దేవుడు ఆశీర్వదించినట్లుగా మనకు ఇక్కడ కనబడుతున్నట్లుగా మనము చూస్తాము.
ఆ యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనమును మనము గమనించినప్పుడు మరి ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వారి ఫలములను అనుభవించెదరు అని దేవుడు మరి మాట్లాడుతున్నాడు. ఎందుకొరకనగా దేవుడు ఐగుప్తును ఆశీర్వదించిన విధంగా తన యందు భయభక్తులు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు ఈ ఈ వాక్య అనుసారముగా దేవుడు ఆశీర్వదించడానికి మరి దేవుడు ఇష్టము కలిగి ఉన్నాడు అనేటటువంటి విషయము మరి ఇక్కడ మనము జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించేవాడు వాడు ఖచ్చితంగా వాని పట్టణములో వాని పొలములో వాడు చేయు ప్రయత్నములన్నిటిలో ఆశీర్వదింపబడతాడు అని ఈ మాటల ద్వారా మనము తెలుసుకొనగలుగుతున్నాము. అటువంటి ఆశీర్వాదము దేవుడు మనందరికీ దయచేయునుగాక.